Hi hello guys, welcome to my channel Nithyadhvivlogs. ఈరోజు అయితే నేను కొన్ని డ్రాయింగ్స్ వేసాను, అవి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తాను, చూసేయండి.
First diagram
X Y జెడ్తో చేశానన్నమాట. ఇక్కడ ఎక్స్ ఉంది, ఇది రిబ్బన్ అనమాట, అంటే ఫ్లవర్. ఇక్కడ ఎక్స్ ఉంది, ఇక్కడ వై ఉంది,
డీటెయిల్డ్గా చెప్పకుండా వాళ్ళనే కామెంట్ చేయమని చెప్పు, ఎక్కడెక్కడ ఏముందా అని వాళ్ళకి కొన్ని క్వశ్చన్స్.
ఇక్కడ జెడ్ ఉంది, కొంచెం పెద్దగా వచ్చింది. నెక్స్ట్ diagram, వర్షంలో నించుంది.
వర్షం అన్నందుకు వర్షం వస్తుంది ఈడ కూడా. భలే సింక్ అయింది.
ఈ డ్రాయింగ్ బాగాలేదని ఇట్లా ఫోల్డ్ చేశాను. ఇది కొంచెం
ఇదొకటి, ఇదొక స్టైల్, ఇదొక స్టైల్.
ఇది ఒక స్టైల్.
బేబీ గర్ల్ని ఎన్ని టైప్స్లా డిజైన్ చేసింది చూడండి.
ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది ముస్లిం హ్యాట్.
మస్తు చేసింది. వావ్,
ఇక్కడ ఏం లేదు.
బాబా బాబా, ఏమన్నా ఉందా ఫ్రెండ్స్? ఇవన్నీ నీ ఓన్ చేసినావా? చూస్తూ వేయడం కూడా గ్రేటే కదా. వావ్, సూపర్ ఉన్నాయి. వావ్, బాబా బాబా, ఎంత బాగున్నాయి చూడండి. సూపర్గా వేసింది కదా అసలు. వావ్, హాలిడేస్లో మా పాప వేసిన ఇవన్నీ డ్రాయింగ్స్ అన్నమాట. వావ్, ఎన్ని మోడల్స్ ఉన్నాయి కదా అసలు.
ఇది మా డాడీ
ఇది డాడీ పిక్చర్. డాడీ లోపల
షర్ట్ లోపట, మా ఫ్యామిలీ.
బాబా ఎంత బాగుంది కదా అసలు. నైస్ నాన్న.
ఇది నా ఓన్
అవన్నీ నువ్వే కదా వేసింది, నీ ఓన్ కాదు అవి కూడా. కాకపోతే చూస్తూ హింట్స్ తీసుకొని చేసినావు అంతే.
హింట్స్ కాదు, జస్ట్ చూసినాను ఎట్లుందో దాన్ని చూస్తూ ఓన్ చేసిన.
ఇది నా ఓన్.
బా ఎంత బాగుంది అసలు.
నాకు ఇది ఈ డ్రాయింగ్స్లలో అన్నిట్లో ఇది నచ్చింది నాకు.
మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇది బాల్ ఇంకొంచెం అట్లా అయిపోయింది, హెవీగా కిచి కిచి కిచ్చిగా అయిపోయింది.
హెవీ అయిపోయింది.
ఇది కూడా నా ఓన్గానే చేసిన, అందుకే ఇక్కడ పోయింది అంతే.
ఇంకా ఉన్నాయా? అయిపోయినాయా? మా పాప వేసిన డయాగ్రామ్స్లో మీకు ఏ డయాగ్రామ్ నచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇంకొక డ్రాయింగ్ వేస్తా, అంటే హోంవర్క్ అయిపోయినాక అనమాట ఇంకోటి వేస్తా, అది కూడా చూపిస్తా.
ఇది ఎప్పటి నుంచో చూపిద్దాం అనుకుంటున్నాం, మర్చిపోతున్నాం. సడన్గా ఈరోజు గుర్తొచ్చింది. సరే అని మా పాప టాలెంట్ ఎలా ఉంది, సూపర్ వేసింది కదా అసలు. మేమే ఎక్స్పెక్ట్ చేయలే. ఒక్కొక్క అమ్మాయిని ఒక్కొక్క వెరైటీ. ఇవైతే ఇంకా సూపర్ ఉన్నాయి అసలు.
నాకు ఇదైతే నచ్చింది.
సింపుల్గా నీట్గా. ఇంకా కలరింగ్ చేస్తే అయితే సూపర్ ఉంటాయి డాడీ.
నాకు కలరింగ్ మీ నచ్చవు మమ్మ, షేడింగ్సే ఇష్టం.
అవునా? ఓకే ఫ్రెండ్స్, మా పాప డయాగ్రామ్స్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్గా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా
కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్, ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అనేసి.
నా డ్రాయింగ్లో ఏది నచ్చిందో చెప్పండి కామెంట్ రూపంలో. Bye, take care.
Bye friends. ఇవన్నీ డయాగ్రామ్స్లో నీకు నచ్చిన డయాగ్రామ్ ఇది, నీ ఫేవరెట్ అదా?
ఇది Because నా ఓన్గా చేశాను, సింపుల్గా ఉంది, బాగుంది.
ఓకే.
బాయ్.